అక్కినేని నాగ చైతన్యతో మరో రెండు రోజుల్లో శోభిత ధూళిపాళ్ల వివాహం జరగబోతోంది. దీంతో అటు అక్కినేని ఇంట ఇటు శోభిత ఇంట పెళ్లి సందడి మామూలుగా లేదు. మొన్నే మంగళ స్నానం, ఘటస్థాపన ఫోటోలు షేర్ చేసిన శోభిత తాజాగా పెళ్లి కూతురిగా ముస్తాబైంది. ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నాగ చైతన్య శోభిత వివాహ వేడుకకి పెళ్లి పనులు ఘనంగా జరుగుతున్నాయి. డిసెంబర్ నాలుగున రాత్రి ఎనిమిది గంటల పదమూడు నిమిషాలకి వీరి వివాహం జరగబోతోంది. హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోస్లో ఈ వేడుక నిర్వహించనున్నారు. స్టూడియోస్లోని ఏఎన్ఆర్ విగ్రహం వద్ద పెళ్లి జరుగుతుందని ఇప్పటికే అక్కినేని ఫ్యామిలీ ప్రకటించింది. తాజాగా శోభితాను పెండ్లి కుమార్తెగా ముస్తాబు చేసి మంగళహారతులు ఇచ్చారు. దీనికి సంబంధించిన ఫోటోలను శోభిత తాజాగా సోషల్ మీడియాలో పంచుకున్నారు. ఓవరాల్గా ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.